ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడండి. ఆ రోజు యేసు ప్రభువారు తన శిష్యులతోనూ ఆ జనసమూహంతోనూ మాట్లాడుతున్న సందర్భం, కొండ మీద ప్రసంగం. కానీ ఈరోజు ఈ వాగ్దానం ద్వారా సార్వత్రిక సంఘముతోనూ ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి క్లెయిమ్ చేసుకుంటున్నారో వారందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పబడిన వాగ్దానం ఏంటంటే, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఎప్పుడు ఇవన్నీ మనకు అనుగ్రహించబడతాయి? మనం అనుకున్నటువంటి ఆరోగ్యము, మనం అనుకున్న ఆశీర్వాదము, మనం అనుకున్న మేలులు, మనకు ఏ కార్యాలైతే ఎదురు చూస్తున్న అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎప్పుడు జరుగుతాయని యేసు ప్రభు వారు చెప్తున్నారంటే, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకమన్నాడండి. బైబిల్ ఈ విధంగా ఈరోజు ఈ వాగ్దానం ఏం మాట్లాడుతున్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు కొంతమంది జీవితంలో మనం గమనిస్తే ముందు చేసేవన్నీ కూడా తరువాత చేస్తారు, తరువాత చేసేవన్నీ కూడా ముందు చేసుకుంటా ఉంటారు. దీనివల్ల వాళ్ళ జీవితంలో సరైనటువంటివి అప్పుడు అవన్నీ కూడా సరిగ్గా కార్యాలు సఫలమవుతూ ఉండవు. మీకు ఒక మాట చెప్పనివ్వండి. సపోజు మొదటిగా ఒక రోజుని మీరు గమనించండి. ఆ రోజును ఆరంభమును ప్రార్థనతో వాక్యముతో మనం మొట్టమొదటిగా దేవునికి సమయం ఇచ్చామనుకోండి, ప్రార్థనలో ఉన్న కార్యాలన్నీ కూడా దేవుడు ఆ రోజు అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఎందుకంటే మీరు మొదటిగా ఏం వెతికారంటే ప్రార్థనని, ముందుగా దేవుణ్ణి వెతికారు ముందుగా. కాబట్టి దేవుణ్ణి వెతికారు కాబట్టి దేవుని దగ్గర నుంచి బలమైన కార్యాలు మీ జీవితంలోకి వస్తాయండి. అందుకే ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ చెప్తున్నాడు, నీవు మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి. మొదటి సమయాన్ని ప్రభుకి ఇవ్వండి. ప్రార్థన, మొదటి సమయాన్ని బైబిల్ చదవటం, మొదటి సమయాన్ని దేవునికి ఇవ్వటం. నువ్వు మొదటిగా దేవునికి ప్రార్థనని, బైబిల్ చదవటంని దేవునికి మొట్టమొదటిగా సమయం ఇచ్చినప్పుడు మిగతా సమయం అంతటిని కూడా దేవుడే మన జీవితంలో అప్పుడు అవన్నీ. ఇక ఆ రోజంతా నీకేం కావాలి?
ఈ రోజు నువ్వు దేవుని దగ్గర ఈ వాగ్దానం వింటుండగా ఈరోజు దేవుడు నీకు అన్నీ అనుగ్రహిస్తున్నాడు. అవును కదా? ప్రార్థనతో లేకపోతే దేవుని వాక్యంతో నువ్వు ఆరంభం చేస్తుండగా దీంట్లో దేవుడు ఈ రోజన్నీ నీకేమివ్వాలి? ఆరోగ్యం ఇవ్వాలా? మేలులు చేయాలా? ఆశీర్వాదం ఇవ్వాలా? దీవెనలు ఇవ్వాలా? ఏవేవి నీ జీవితంలో చేయాలి? ఇవన్నీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే ఈ యొక్క సమయంలో దేవుడు వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఎప్పుడు ఇస్తాడు? మొదటి సమయాన్ని దేవుడికి ఇచ్చినప్పుడు, మొదట చేయాల్సింది ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెతికినప్పుడు. గమనించండి, ఈరోజు దేవుణ్ణి మొట్టమొదటిగా మనము కలిగి ఉండాలి. ఆయన రాజ్యము గొప్పది, ఆయన పరలోకం గొప్పది, ఆయన నిత్య జీవం గొప్పది. దీని ద్వారా మనం కలిగినప్పుడు దానికి సంబంధించిన ఆ దేవుని దగ్గర నుంచి అనేకమైన మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనకిచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈనాడు అప్పుడన్నీ మీకు అనుగ్రహింపబడి అన్నారు. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే అవన్నీ మీకు అనుగ్రహించబడి అన్నారు. ఆ విధంగా మొదటి సమయాన్ని, మొదటి రోజుని, ఆ రోజులో ప్రార్థనకి వాక్యాన్నితో వారి దినచర్య ఆరంభిస్తున్నప్పుడు, వారు సమయాన్ని దేవుడికి ఇస్తున్నప్పుడు ఆ సమయంలో మిగతా సమయం అంతా కూడా వారికి కావలసిన ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాల్ని, మేలుల్ని, ఆత్మీయ జీవితాన్ని, నాయన శత్రు నుంచి విడుదల పొందటం, దురాత్మ నుంచి విడుదల పొందటం, సమస్త కార్యాలు సఫలం చేయటం, ఇవన్నీ యేసునామములో వారికి అనుగ్రహించబడిన గాక. యేసునామములో ప్రార్థన చేసి ఈరోజు వివాహాన్ని జరుపుకున్న బిడ్డలకి శుభాన్ని చెప్తున్నాను, ఒక ఆశీర్వాదాన్ని క్లైమ్ చేస్తున్నాను. తండ్రి, ఈరోజు ఎంతమంది అయితే నాయన తండ్రి బర్త్డే జరుపుకుంటున్నారో వారికి సంవత్సరం అనే దయాకటి ధరింపు చేయండి, వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.